హలో అందరికీ, ఈరోజు వీడియోలో మ్యాటర్ ఏంటంటే, మొన్న హైదరాబాద్ మిస్టరీ గురించి ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, దాని కింద ఒక మహానుభావుడు ఒక కామెంట్ చేశాడు. అది తెలియక చేశాడో తెలియకుండా చేశాడో నాకు అర్థం కాల. వెంటనే రిప్లై ఇద్దాం అనుకున్నా, కానీ సభాముఖంగా ఏదన్నా చెప్పాలి తనకి అని చెప్పని ఈ వీడియో చేస్తాను. ఏంటంటే జరిగింది హైదరాబాద్లోనే, కాకపోతే వాళ్ళు మీ ఆంధ్ర వాళ్ళే అని చెప్పన్నా. ఏంటంటే అంతలో మాట అన్నారు, ఆంధ్ర వాళ్ళంటే ఆడవాళ్ళు కాదా, వాళ్ళకి జరిగేటి అన్యాయాలు కాదు. మీకు అసలు ఆడవాళ్ళంటే రెస్పెక్ట్ ఉందో లేదో నాకైతే తెలియట్లేదు. జరిగింది తెలంగాణ ఆంధ్ర అన్నది కాదు, అక్కడ జరిగింది బలైపోయింది ఒక ఆడబిడ్డ జీవితం. అది ముందు మీరు గుర్తు పెట్టుకుంటే మంచిదండి. మీరు అలా అనుకుంటే ఎక్కడో కోల్కతాలో జరిగిన ఒక మిస్టరీకి చాలా మంది స్పందించారు, పెద్ద పెద్ద భారీ ఎత్తున నివాళులు అర్పించారు, ప్రతి ఒక్క పేరెంట్స్ కంటతడి పెట్టారండి. దయచేసి నేను చెప్పేది ఒకటే, మీకు నచ్చితే వీడియోస్ చూడండి, లేకపోతే స్కిప్ చేయండి. అంతేగాని ఎవరినో అడ్డం పెట్టుకుని ఏదో మాట్లాడాలని మాట్లాడొద్దు. నాకు ఆ కామెంట్ చూసినప్పుడల్లా ఒళ్ళు మండిపోతుంది. ఆంధ్ర వాళ్ళంటే అంత చులకనొద్దండి, అందరం ఒకటే అన్నది అస్సలు మర్చిపోవద్దు. ఇలా వేరు చేసే వాళ్ళు ఉన్నంత కాలం, వేరుగా చూసే వాళ్ళు ఉన్నంత కాలం ఇంతే ఈ సమాజము. మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.